7
ఏంటండి,
ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం ఉందా?
నియోజకవర్గాలన్నా మీరు అడుగు పెట్టినారంటే
వస్తే ఏ పార్టీ
రాజమండ్రి ఆఫర్ చేశారు పార్టీ వాళ్ళు
బలమైన పోటీ పెట్టుకుంటారు.
ఏ పార్టీ నుంచి?
వైఎస్ఆర్సీపీ నుంచి.
మీరు కానీ కండక్ట్ అడుగుపెడితే మామూలు ఇది కాదు.
అయితే నేను ఫీల్ అయింది ఏంటంటే, నేను ఎక్కడో తెలంగాణలో ఉన్నాను.
అవతల అన్ని పార్టీలు కూడా ఒకసారి స్టేట్ వెయిట్ పెట్టి రావాలి.
మరి తెలంగాణ నుంచి నేను వచ్చి 3 నెలల లోపల ఎంపీగా పోటీ చేయడం కరెక్ట్ కాదు ఒకటి.
పోయినసారికి ఈసారికి డిఫరెన్స్ పోయినసారి మేము
రెండోది, తెలంగాణ వదిలేసి టోటల్గా రావాలంటే ఇమీడియట్గా కష్టం. మరి 3 రోజులు ఇక్కడ 3 రోజులు అక్కడ అంటే గెలిచిన తర్వాత అది ఇంకా పెద్ద తప్పు అవుతుంది. ఎందుకంటే ప్రజలు ఎన్నికల్లో మనల్ని అవకాశం ఇవ్వడమే వాళ్ళ కష్టాలను దూరం చేయడానికి, చూసుకోవడానికి.
సేమ్ టైం అంతా ఇంకా కొంచెం ఉంటే వ్యతిరేకంగా
మరి 3 రోజులు నేను అక్కడికి వెళ్ళాలి, 3 రోజులు సినిమాలు మానేసిన అక్కడ ఇక్కడ అంటే అది కరెక్ట్ కాదు.
7 నియోజకవర్గాలన్నా మీరు అడుగు పెట్టినారంటే బలమైన పోటీ పెట్టుకుంటారు.
కాబట్టి నేను వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ధన్యవాదాలు చెప్తున్నాను నాకు ఈ అవకాశం.
మీరు కానీ కండక్ట్ అడుగు పెడితే మామూలు ఇది కాదు.
ఎందుకంటే రాజమండ్రికి నేను చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, సో వాళ్ళే సజెస్ట్ చేసి పార్టీ ద్వారా చెప్పారు.
అవతల అన్ని పార్టీలు కూడా ఒకసారి స్టేట్ వెయిట్ పెట్టి రావాలి.
వాళ్ళందరికీ నేను వెనకాల చాలామంది ఎమ్మెల్యేస్ ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు, ఎంపీస్ కూడా ఉన్నారు.
పోయినసారికి ఈసారికి డిఫరెన్స్ పోయినసారి మేము
నా పేరు సజెస్ట్ చేసిన వాళ్ళు. అది ఎప్పుడు నేను మర్చిపోను. నా మీద అంత నమ్మకంతో ఒక సూటబుల్ క్యాండిడేట్ అని చెప్పి చెప్పడం అది వాళ్ళ thanks.
5 లేవు.
కానీ నా సైడ్లో నేను అనుకుంది ఏంటంటే, ఒక రాజకీయ నాయకుడు అంటే ఎక్కడి నుంచో వచ్చి అక్కడ తీసేసుకొని జనాల కష్టాలు అప్పుడప్పుడు కనుక్కొని చేయడం కరెక్ట్ కాదు.
సేమ్ టైం అంతా ఇంకా కొంచెం ఉంటే వ్యతిరేకంగా 7 నియోజకవర్గాలన్నా మళ్ళా మీరు అడుగు పెట్టినారంటే బలమైన పోటీ పెట్టుకుంటారు.
అక్కడే కనీసం ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉంటేనే ఏమేం జరుగుతుందో తెలుస్తుంది, అటు ఇటు రావడం.
మీరు కానీ కండక్ట్ అడుగు పెడితే మామూలు ఇది కాదు.
అంచేత నేను అక్కడ లేదండి.
అవతల అన్ని పార్టీలు కూడా ఒకసారి స్టేట్ వెయిట్ పెట్టి రావాలి.
ప్రస్తుతానికి ఏంటంటే ఎక్కడ నేను ఇప్పుడు కమిట్మెంట్ అటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ, మొన్న లాస్ట్లో తెలంగాణ బైఫర్కేషన్ టైంలో కేసీఆర్ గారికి నేను సపోర్ట్ చేశాను.
పోయినసారికి ఈసారికి డిఫరెన్స్ పోయినసారి మేము
బైఫర్కేషన్ నేను ఫస్ట్ చేసింది నేనే. అయితే రాజకీయం తీసుకుంటే నాకు గురుగారు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే.
ఈసారి మేము 5 లేవు. సేమ్ టైం అంతా ఇంకా కొంచెం ఉంటే వ్యతిరేకంగా
చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళింది ఎవరంటే రామ్మూర్తి నాయుడు గారు, నా తమ్ముడు.
7 నియోజకవర్గాలన్నా మళ్ళా మీరు అడుగు పెట్టినారంటే బలమైన పోటీ పెట్టుకుంటారు.
రామ్మూర్తి నాయుడిని పరిచయం చేసిందంటే ఇక్కడే తిరుపతిలో బత్తాల నాగరాజు నాయుడు అని చెప్పేసి పాకాల బస్సు ఆర్టీసీ కండక్టర్ అభిమాని, ఆయన వెళ్ళి రామ్మూర్తి నాయుడికి పరిచయం చేసి, అంటే నాకు ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన అభిమాని, ఆయన తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి పరిచయం చేసి అప్పుడు చంద్రబాబు నాయుడికి టోటల్గా నేను క్యాన్వాసింగ్ చేశాను.
మీరు కానీ కండక్ట్ అడుగు పెడితే మామూలు ఇది కాదు. అవతల అన్ని పార్టీలు కూడా ఒకసారి స్టేట్ వెయిట్ పెట్టి రావాలి. పోయినసారికి ఈసారికి డిఫరెన్స్ పోయినసారి మేము
అంతేగాని టికెట్ అడగల. పాలిటిక్స్ ఏంటనేది నాకు నేర్పించింది అంతా టీడీపీ చంద్రబాబు నాయుడు. సో అది నేను ఎప్పుడు మర్చిపోను. రేపు నేను రాజకీయంలో ఏ పార్టీ అయినా వెళ్ళవచ్చు, సెంట్రల్ పార్టీ ఇవన్నీ ఉన్నాయి.
సేమ్ టైం అంతా ఇంకా కొంచెం ఉంటే వ్యతిరేకంగా
గురుగారు నాకు పాలిటిక్స్ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే. మంచి అడ్మినిస్ట్రేటర్.
7 నియోజకవర్గాలన్నా మళ్ళా మీరు అడుగు పెట్టినారంటే బలమైన పోటీ పెట్టుకుంటారు.
ఏంటంటే టైం అండి, టైంను బట్టి ఏంటంటే మనుషులు ఎక్కడో ఎవరో చేసిన తప్పుకి గురి అవుతుంటారు, చెడ్డ పేరు వస్తుంది, కానీ తప్పకుండా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్ ఆయన కావాలి.
మీరు కానీ కండక్ట్ అడుగు పెడితే మామూలు ఇది కాదు. అవతల అన్ని పార్టీలు కూడా ఒకసారి స్టేట్ వెయిట్ పెట్టి రావాలి.
ఎందుకంటే ఒక అడ్మినిస్ట్రేటర్స్ మనకు కావాలి. సో నేను ఒకటే చెప్తున్నానండి, ప్రజలకు ఏం చెప్తున్నానంటే, సీఎం ఎవరో చెయ్యాలి, సీఎంని ఎవరు మనం చేయాలని మీరు అది వదిలేయండి.
పోయినసారికి ఈసారికి డిఫరెన్స్ పోయినసారి మేము
గ్రామీణ ప్రాంతాల నుంచి నేను చెప్పేది ఏంటంటే, మీకు జీవితంలో మీకు ఎవరు హెల్ప్ చేశారు, మిత్రులు, మీకు ఎవరు మీకు సాయం చేశారు కష్టాల్లో, వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి.
5 లేవు. సేమ్ టైం అంతా ఇంకా కొంచెం ఉంటే వ్యతిరేకంగా
వాళ్ళు ఏ గవర్నమెంట్ రావాలో, ఏ నాయకుడు రావాలో వాళ్ళు చూసుకుంటారు.
7 నియోజకవర్గాలన్నా మళ్ళా మీరు అడుగు పెట్టినారంటే బలమైన పోటీ పెట్టింది.
అంటే నేను చెప్తున్న సర్పంచ్ నుంచి కార్పొరేటర్ నుంచి. ఇప్పుడు గల్లీలో నీళ్లు రావట్లేదంటే సీఎం చెప్తే ప్రయోజనం లేదు, కార్పొరేటర్ మీకు రావాలి.
మీరు కానీ కాంగ్రెస్ అడుగు పెడితే మామూలు ఇది కాదు.
సో అక్కడి నుంచి మీరు మంచి వాళ్ళని ఎన్నుకొని పోతే ఆటోమేటిక్గా మీకు ఏంటంటే అన్నీ బాగుంటాయి.
అవతల వాళ్ళని అన్ని పార్టీలు కూడా ఒకసారి స్టేట్
కాబట్టి మేము ఆయన్ని సీఎంగా పెట్టాలి, ఈయన్ని తీసేయాలి అని అలా కాకుండా మీరు ఆ లెవెల్ నుంచి స్టార్ట్ చేయండి, అందరూ సుఖంగా ఉంటారు, అందరూ హ్యాపీగా ఉంటారు. నేను ఆ పార్టీ ఈ పార్టీ చెప్పను, ఎందుకంటే ఇది చాలా పెద్ద సముద్రం. చాలామంది ఏంటంటే పార్టీలో జాయిన్ అవ్వడం కూడా ఏంటంటే చాలా కోరికలు, చాలా కలలతో వెళ్తారు.
7 నియోజకవర్గాలన్నా మీరు బలమైన పోటీ పెట్టింది.
కొన్ని జరుగుతాయి, కొన్ని జరగదు. జరగకపోతే వెంటనే తిడతారు, మాకు ఇస్తే లేదు తిడతారు. అందుకే అలా కాకుండా కొంచెం బ్రాడ్ మైండ్గా ఉండి ఆఖరికి ఏంటంటే ఈ డబ్బులు ఖర్చు పెట్టడం వీటిలో మీరు ఇది అవ్వకుండా, ఎందుకంటే 5 సంవత్సరాలు మీరు భరించాలి.
మీరు కానీ కాంగ్రెస్ అడుగు పెడితే మామూలు ఇది కాదు. అవతల వాళ్ళని అన్ని పార్టీలు కూడా ఒకసారి స్టేట్
ఒక మనిషిని మీరు ఎలక్ట్ చేస్తే 5 సంవత్సరాలు. సో గతంలో ఆయన మనిషి ఏంటి, ఇప్పుడు ఏంటి, ఈ మనిషి నమ్మకంగా చేస్తాడా, మీకు నమ్మకం ఉంటే చేయండి. అంతేగాని స్టేట్మెంట్లు అది ఇది అంటే మేనిఫెస్టోలు ఉన్నాయి, ఆ మేనిఫెస్టోలు మరి జరుగుతాయా జరగదా అది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళు ఏదోగా అంటారు ఇష్టానికి, అరే జరుగుతాయా, ఎలా జరుగుతాయి అది కూడా ఆలోచించండి.
7 నియోజకవర్గాలన్నా మీరు అడుగు పెట్టినారంటే బలమైన పోటీ పెట్టింది.
అవసరం మనకి ఇప్పుడు ఏం కావాలి, గ్రామీణ ప్రాంతం వాళ్ళకి ఒక ఇది ఉంది. ఇప్పుడు వాళ్ళకి ఏదో రోడ్డు, ఫ్లైఓవరు ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ రిక్వైర్మెంట్స్ వేరే, అది చూసుకోండి.
మీరు కానీ కాంగ్రెస్ అడుగు పెడితే మామూలు ఇది కాదు. అవతల వాళ్ళని అన్ని పార్టీలు కూడా ఒకసారి స్టేట్
అలాగే మిడిల్ క్లాస్, మిడిల్ వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళు, అట్లా చూసుకొని మొత్తానికి అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ ఉండాలి. నేను పాలిటిక్స్ ఏంటనేది ఇంకా నేనేమి నిర్ణయించుకోలేదు.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా గుంటూరు జిల్లా రాప్తాడు నుంచి కూడా మిమ్మల్ని పోటీ చేయమన్నట్టు కూడా వెనక నేపథ్యం.
అడిగారు, అది అడిగారు, అది కూడా ఇదే చెప్పాను, నేను అక్కడ ఉండాలి, నేను ఎక్కడో ఉండి అక్కడికి వచ్చేసి రేపల్లిలో మీరు పోటీ చేయాలంటే చేయొచ్చు, 5 సంవత్సరాలు టైం కావాలి అంటే నా లెక్క ప్రకారం.
7 నియోజకవర్గాలన్నా మీరు అడుగు పెట్టినారంటే బలమైన పోటీ పెట్టింది.
5 నెలల్లో వచ్చేసి నువ్వు చెయ్యి అంటే ఎట్లా?
మీరు కానీ కాంగ్రెస్ అడుగు పెడితే మామూలు ఇది కాదు.
ఒక మనిషి అక్కడ చాలా మంచి పనులు ఆయన చేసి ఉండొచ్చు, అతనికన్నా నేనేం బెటర్గా చేయగలుగుతాను, నేను ఆలోచించాలి కదా.
అవతల వాళ్ళని అన్ని పార్టీలు కూడా ఒకసారి స్టేట్